ఆదివారానికి 2 రోజులు ఉందనగా ఆ వీధంతా కూడా అగ్ని చేత తగలబడిపోయి చచ్చిపోయారట. తీరా పాస్టర్ గారు వెళ్ళి చూసేసరికి, అప్పుడు న్యూస్లో ఇన్ఫర్మేషన్ ఏం లేవు కదా, ఆదివారం వెళ్ళి చూసేసరికి ఇల్లులన్నీ కాలిపోయి బూడిదల్లాగా ఉన్నాయట. ఆ రోజు అనుకున్నాడట, అయ్యో అయ్యో ఆదివారం రక్షణ తీసుకుందిరని అన్నాను, నేడే మీకు రక్షణ దినమని ఆ రోజు నేను రక్షణ ఇచ్చేస్తే, ఆ రోజు నేను బాప్టిషన్ ఇచ్చేస్తే బాగుండేది, ఈ చచ్చిపోయిన వాళ్ళందరూ ప్రభు రాజ్యానికి వెళ్ళేవారు, అయ్యో ఎంత పెద్ద పొరపాటు అయిపోయిందని డిఎల్ మోడీ గారు ఏడ్చుకొని ప్రార్థన చేశారట. ఆ రోజు నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళి ప్రసంగం చేసినా కూడా నేడే మీకు రక్షణ దినం, నేడే మీకు రక్షణ దినం అంటూ ఆయన సువార్త ప్రకటించేవారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా రక్షణ పొందకుండా ఉంటే ఇవన్నీ కథలు కాదమ్మా. రేపు ఏం సంభవించినా మనకు తెలియదు. ఇప్పుడు ఆయన చనిపోయినా కూడా ఆయన చనిపో ముందు వరకు అంత ధైర్యంగా ఎందుకున్నారు? చచ్చిపోతే దేవుని రాజ్యంలో ఉంటాను, బతికితే సేవ చేస్తాను అని ఉన్నారు. ఆయన చనిపోయిన దేవుడు ఒడిలో ఉంటారు సంతోషంగా. అయితే నువ్వు వీడియో చూస్తున్న నువ్వు రక్షణ పొందావా? రక్షణ పొంది పరిశుద్ధంగా బతుకుతున్నావా? దేవుడు రాకడ అతి సమీపంగా ఉంది. పరిశుద్ధులందరూ దేవుని రాజ్యానికి చేరుకుంటున్నారు. పాపం విస్తృతంగా అయిపోతుంది. దినాలు గడుస్తున్న కొలది ఎవరిలో విశ్వాసం చూద్దామన్నా లేదు. ఎవడికి నచ్చినట్టు బతికేస్తున్నాడు. కాబట్టి జాగ్రత్త. ఇది.